ఆ సార్ ఏమైపోయారు? ఆయనకు తన పవర్ ఉంటేనే ప్రజల మధ్య తిరుగుతారా? అధికార పార్టీలో ఉన్నా సరే తనకు అధికారం లేకుంటే సైలెంట్గా సైడ్ అవుతారా? చివరకు పార్టీ కార్యక్రమాల్లో సైతం పాల్గొనకుండా ఆ మాజీ ఎంపీ ఏం చేస్తున్నారు? ఆయన మౌనానికి రీజన్ ఏంటి? కేవలం రాజకీయ వ్యవహారాలేనా లేక అంతకు మించి ఉన్నాయా? ఎవరా లీడర్? ఏంటా దాగుడు మూతల వ్యవహారం?
ఉమ్మడి రంగారెడ్డి జిల్లా రాజకీయాల్లో కీలక నేతగా ఎదిగారు మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి. అంతకుముందు బీఆర్ఎస్ తరపున ప్రాతినిధ్యం వహించిన రంజిత్ గత లోక్సభ ఎన్నికల సమయంలో కారు దిగేసి అధికార కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. హస్తం గూటికి చేరి చేవెళ్ల లోక్సభ సీట్లో ఆ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారాయన. ఇక అప్పట్నుంచి పొలిటికల్గా టచ్ మీ not అన్నట్టే ఉంటున్నారు మాజీ ఎంపీ. తాను అధికార పార్టీలో ఉన్నా సరే పార్టీ ప్రభుత్వ వ్యవహారాలతో తనకు సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారట. మాజీ ఎంపీ అయ్యుండి కూడా రాష్ట్రస్థాయి సంగతి తర్వాత కనీసం జిల్లా లెవెల్లో కూడా కాంగ్రెస్ కార్యక్రమాలకు రంజిత్ రెడ్డి హాజరు కాకపోవడంతో పార్టీ శ్రేణులు కూడా ఆయన్ని లైట్ తీసుకుంటున్నట్టు చెప్పుకుంటున్నారు. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో ఏం చేశామో చెబుతూ మరోసారి ప్రజల్లోకి వెళ్లేందుకు పాదయాత్రను ప్రారంభించింది కాంగ్రెస్ నాయకత్వం. ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ రాష్ట్రం మొత్తం మీద వేర్వేరు జిల్లాల్లోని ఆరు నియోజకవర్గాల్లో పాదయాత్ర చేసేందుకు ప్లాన్ రూపొందించుకున్నారు. ప్రజల సమస్యలు తెలుసుకోవడం, ప్రభుత్వ పథకాల అమలును పరిశీలించడమే లక్ష్యంగా ఈ యాత్ర నిర్వహిస్తున్నారమే. అందులో భాగంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి పరిగి అసెంబ్లీ నియోజకవర్గం ఎంపికైంది. జూలై ముప్పై ఒకటి నుంచి ఏడు రోజుల పాటు పరిగి సెగ్మెంట్లో కార్యక్రమం జరగ్గా అందులో ఒక్కరోజు మాత్రమే పాల్గొన్న రంజిత్ రెడ్డి ఆ తర్వాత రోజు నుంచి ముఖం చాటేశారు. అలాగే అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాల సమావేశాలకు సైతం గైర్హాజరవుతున్నారాయన. అసలు కాంగ్రెస్ చేపట్టే ఏ కార్యక్రమంలో కూడా రంజిత్ రెడ్డి పాల్గొనడం లేదని తీవ్ర అసంతృప్తిగా ఉన్నాయట కాంగ్రెస్ శ్రేణులు. ఇటీవల ఆయనకు చెందిన వ్యాపారాల్లో కేంద్ర దర్యాప్తు సంస్థలు సోదాలు నిర్వహించాయి. ఐదు రోజుల పాటు రంజిత్ రెడ్డి ఇల్లు, కార్యాలయాలు, ఆయన వ్యాపార భాగస్వాముల ఇళ్లలో కూడా సోదాలు జరిగాయి. అయితే దానికి సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. ఈ పరిస్థితుల్లో రంజిత్ వ్యవహార శైలి పలు అనుమానాలకు తావిస్తోందని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ప్రస్తుతం చేవెళ్ల నుంచి బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రంజిత్ రెడ్డి వ్యాపారాలపై ఎంపీ కొండా కేంద్రానికి ఫిర్యాదు చేయడంతోనే సోదాలు జరుగుతున్నాయన్న ప్రచారం సైతం ఉంది. అందుకే ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటూ వ్యాపారాలపై దృష్టి పెట్టారని, ఇలాగే ఉంటే కష్టమంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నాయట ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ శ్రేణులు.